Janasena జాతీయ ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబుకి కేబినెట్లో చోటు దక్కడంపై పిఠాపురం జన సైనికులు, కార్యకర్తలు, అభిమానులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇంటి ముందు బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. పిఠాపురం Janasena ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు. కూటమి అభ్యర్థుల గెలుపుకు కొణిదెల నాగబాబు అహర్నిశలు కృషి చేశారని Janasena నేతలు కొనియాడారు.
ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగేంద్రబాబు గారికి ఈవేళ రాష్ట్ర మంత్రివర్గంలో చోటు కల్పించబోతున్నట్టు గౌరవం ప్రకటించడం జరిగింది. చాలా సంతోషం. ఈ సందర్భంగా అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా Janasena పార్టీ అధ్యక్షులు మన పిఠాపురం శాసనసభ్యులు మరి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా మా తరపున, Janasena పార్టీ తరపున, పిఠాపురం తరపున, పిఠాపురం వాసుల తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే నాగబాబు గారి సుదీర్ఘ అనుభవం, వారు 2000 ప్రజారాజ్యంలో కావచ్చు, Janasena పార్టీలో కావచ్చు, 2018 నుంచి కూడా పార్టీ కోసం నిరంతరం కృషి చేస్తూనే ఉన్నారు. 2019లో నరసాపురం నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేశారు. అప్పుడు ఓటమి చూసాం. అదేవిధంగా మొన్న అనకాపల్లి నుంచి పోటీ చేయించాలని ముందుగా నిర్ణయించారు. కాకపోతే పొత్తులో భాగంగా కూడా ఆ సీటుని భారతీయ జనతా పార్టీ వారికి కేటాయించడం జరిగింది. అయినప్పటికీ కూడా అధ్యక్షుల వారి ఆదేశాలతోటి ఈ పిఠాపురం నగరంలో 50 రోజులు ఇక్కడే ఉండి ఆనాటి ఎలక్షన్ క్యాంపెయిన్ తానే అన్యాయం నడిపించి మా అధ్యక్షుల వారి విజయంలో చాలా కీలక భూమిక పోషించారు.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రుల గౌరవ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సోదరుడైనటువంటి శ్రీ కొణిదెల నాగేంద్రబాబు గారికి, నాగబాబు గారికి ఈరోజు మంత్రివర్గంలో చోటు దక్కించుకోవడం యావత్తు పిఠాపురం ప్రజానీకాన్ని అంతా కూడా మాత్రం చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే మరి గత ఎన్నికల్లో కూడా మరి ఆయన పిఠాపురంలో ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, ఓటర్లకి అందరూ కూడా అనుబంధంగా ఉండి వారి ఇక్కడ ఉన్నటువంటి ఎన్నికలను పరిపూర్ణంగా పరిశీలించి ఈ ఏరియా అంతా మాత్రం తిరిగి వారు చేయడం మాత్రం ఈ యొక్క ప్రజానీకానికి అందరూ కూడా మాత్రం తెలిసిన విషయం. అందుకాబట్టి ఈ రోజుని వారికి ఈ యొక్క కూటమి ప్రభుత్వం అయినటువంటి శ్రీ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ అధ్యక్షుల వారికి మా హృదయపూర్వక మాత్రం జైబీ తెలియజేస్తున్నాను. మరి అలాగే ఈ రోజుని కూటమి ప్రభుత్వం ఏర్పడవి సుమారుగా ఇంచుమించులో ఒక 4 నెలలు గడుస్తున్న కాటికి మాత్రం ఈ యొక్క ప్రతి గ్రామంలోనూ ప్రతి ఏరియాలోనూ మాత్రం పరిపాలన సౌలభ్యంగా ప్రతి ఒక్కరికి అందడం జరుగుతుంది. అలాగే పల్లె పండుగ పేరుతోటి రోడ్లు, అలాగే ఉన్నటువంటి ఈ యొక్క కొన్ని డ్రైనేజ్ వ్యవస్థ మాత్రం, శానిటేషన్ వ్యవస్థ మాత్రం చాలా చక్కగా జరుగుతుంది. అందుకాబట్టి అలాగే Janasena పార్టీ అనేది మాత్రం చాలా మహాసౌధ లాంటిది. అటువంటి Janasena పార్టీలో కష్టపడ్డ ప్రతి ఒక్కరు కూడా మాత్రం ఈ యొక్క అవకాశం దక్కుతుందని కూడా మేము భావిస్తున్నాము. మరి ఈ రోజుని ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి ఈ యొక్క పిఠాపురం నియోజకవర్గ ప్రజల నుంచి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై Janasena, జై పవన్ కళ్యాణ్.
పాత్రికేయ మిత్రులందరికీ, ఇక్కడికి వచ్చిన మంత్రులందరికీ కృతజ్ఞతలు. ముఖ్యంగా ఈ రోజున ఇక్కడ పెట్టిన మీటింగ్ ఏంటంటే కొణిదెల నాగేంద్రబాబు గారికి రాష్ట్ర శాసనసభలో మంత్రివర్యులుగా స్థానం కల్పిస్తూ వచ్చినట్టు తెలిసింది. దీనికి మేమందరం కూడా పిఠాపురం కాన్స్టిట్యున్సీ తరఫున నాగేంద్రబాబు గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఒకే తల్లి కడుపున పుట్టిన ముగ్గురు కుమారులు కూడా ఒక మంత్రులుగా మంత్రి పదవి అధిరోహించడం అన్నది రాష్ట్ర చరిత్రలో కాదు, దేశ ప్రపంచ చరిత్రలో అరుదైన ఘటన ఇది. దీన్ని సాధించిన ముగ్గురికి కూడా అభినందనలు. అదేవిధంగా ఒక తల్లి కడుపున ముగ్గురు కూడా జన్మించి ముగ్గురు కూడా స్వయం కృషితో, ఎవరి వారసత్వం లేకుండా స్వయం కృషితో ఒక కమిట్మెంట్తో ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చి ముగ్గురు కూడా ఎంతో ఎత్తైన స్థానానికి ఎదిగినందుకు ఈ ముగ్గురికి జన్మనిచ్చిన మాతృమూర్తి అంజనీదేవి గారికి రాష్ట్ర ప్రజలందరూ కూడా రుణపడి ఉంటారు. మేము కూడా ఈ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఎంతో అభివృద్ధి జరుగుతుంది. ఈ తర్వాత నాగేంద్ర బాబు గారు కూడా ఏడాడడం వల్ల ఇంకా ఎంతో ఈ పిఠాపురం నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతుందని అందరం కూడా ఆనందపడుతున్నాం. నాగేంద్ర బాబు గారికి ఈ నియోజకవర్గం ఎంతో మందితో అనుబంధం ఉంది. వాళ్ళందరూ కూడా మాకే మంత్రి పదవి వచ్చినట్టు ఫీల్ అవుతున్నారు. కాబట్టి ఈ మేము అందరం కూడా ఈ పిఠాపురం కాన్స్టిట్యూషన్ ఈ పవన్ కళ్యాణ్ గారికి thanks చెప్పుకుంటున్నాం.